ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
నేను వినాయకుడి కథ చెప్తున్నాను.
నేను వినాయకుడి కథ చెప్తున్నా మమ్మీ.
వెరీ గుడ్, చెప్పు.
అలా మమ్మీ స్నానం ఒళ్ళంతా పసుపు రాసు
ఆ,
అనగనగా ఒక శివుడు,
అనగనగా ఒక శివుడు ఉన్నాడు.
గట్టిగా. అనగనగా.
అనగనగా ఒక శివుడు ఉన్నాడంట.
ఆ,
ఆ శివుడికి ఒక వైఫ్ ఉందంట.
ఒక వైఫ్ ఉందంట.
ఆ,
అప్పుడు
ఆ,
ఆ వైఫ్ ఒళ్ళంతా
బస్.
పసుపు రాసుకుందంట.
ఆ,
రాసుకొని స్నానం చేస్తుందంట.
ఆ,
వినాయకుడిని కావలించింది.
తీసి వినాయకుడిని చేస్తుంది. చెప్పవా అది?
మ్మ్హ్మ్.
అప్పుడు
ఆ,
పసుపు తీసి
పసుపు తీసి ఆ వినాయకుడు రాస్తాడంట.
ఆ, ఆ,
అప్పుడు ఆ వినాయకుడు బాబు
ఆ,
లేస్తాడంట.
అవుతాడంట.
ఆ, బాబా ఇతడంట. ఉమ్, ఉమ్, ఆ,
అప్పుడు ఆ బాబు పాట నుంచి స్నానం చేయడానికి పోతుందంట.
ఆ,
పోతుంటే అప్పుడు అలా శివుడు వచ్చాడంట అలా డాడీ.
ఆ, ఆ, ఆ,
అప్పుడు వినాయకుడు వినాయకుడు నన్ను బాటి పోని, నన్ను
ఆ,
లోపల
లోపలి పోనీవా అని చెప్పింది.
ఆ, ఉమ్,
ఏం పోనీ నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పింది.
మా మమ్మీ స్నానం చేస్తుంది.
ఉమ్,
మా మమ్మీ స్నానం చేస్తుంది, నువ్వు ఇక్కడే ఉండాలి ఎన్నిసార్లు చెప్తే వింటలే అలా డాడీ.
ఆ, ఆ,
అప్పుడు తలకాయని నరకారు.
ఉమ్, ఆ, ఆ,
అప్పుడు ఎలిఫెంట్ తలకాయ తెచ్చి పెడతారంట.
ఉమ్, ఆ, ఆ, ఆ,
అలా మా అమ్మ వచ్చి ఏడ్చింది,
అలా మా అమ్మ వచ్చి వేసిందా.
ఉమ్, ఆ,
ఆ బాబు నాకు కావాలి.
అప్పుడు అమ్మ నా బాబుని చంపేసావా, అమ్మ నా బాబుని బతకనివ్వు బతకనివ్వు అని అంటుంది.
ఆ, ఆ, ఆ,
అప్పుడు ఎలిఫెంట్ తలకాయ తెచ్చి పెడతాడు.
ఆ. బతికించారా? బతికాడా వినాయకుడు అప్పుడు?
అప్పుడు పెద్ద వినాయకుడు అతడు నాలాగా.
ఆ. మొన్న పోతే నాకు గీ బొమ్మ ఇచ్చిండను. మొన్న వెళ్తే మొన్న వెళితే ఈ బొమ్మ ఇచ్చిండు నాకను.
ఏ బొమ్మ?
ఈ బొమ్మ.
ఈ బొమ్మన? పెద్ద బొమ్మన?
ఆ, ఆ.
అను
మొన్న వెళ్తే
మనం వెళ్తే
ఈ బొమ్మ ఇచ్చిండు నాకు వినాయకుడు.
వినాయకుడు ఈ బొమ్మన
ఆ, ఇచ్చిండాను.
ఇచ్చింది.
నాకు కూడా ఇచ్చాడే.
అవునా?
చిన్న బొమ్మ ఒకటి, పెద్ద బొమ్మ ఒకటి.
ఇచ్చాడా? వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు రితిక.
Thank you Anu.
Thank you.
అది ఎవరు చెప్పారు?
ఆ, ఈ కథ నీకు ఈ కథ నీకు ఎవరు చెప్పారు?
ఆటల కథ ఉంది ఇంకా మా మమ్మీ చెప్పింది.
వెరీ గుడ్, మమ్మీ చెప్పినట్టు వినాలి.
ఆటల కథ ఉంది ఇప్ప.
ఏ మమ్మీ చెప్పినట్టు వినాలి, సరేనా?
మమ్మీ ఆటల కథ.
ఇప్పుడు ఎత్తారుగా పతంగులు.
ఆ.